అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసం ముగిసిన తరువాత మార్గశిర మాసం ప్రారంభం అవుతుంది. ఈ నెల నవంబర్ ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం నుండి మార్గశిర మాసం ప్రారంభం అయ్యింది. మార్గశిర మాసానికి చాలా విశిష్టత ఉంటుంది. సాధారణంగా గురువారాన్ని లక్ష్మీవారం అంటారు. మార్గశిర మాసంలో వచ్చే గురువారం లేదా లక్ష్మీవారం నాడు చేసే ఈ పూజను మార్గశిర లక్ష్మీవార వ్రతము అంటారు. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే మార్గశిర మాసం నాడు ఈ పూజను ఆచరించడము సర్వశ్రేష్టము. ఈ వ్రతము లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. ఎందుకంటే సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో ఎవరైతే నన్ను పూజిస్తారో వారికి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తానని ఆ లక్ష్మీదేవి వరమిచ్చారు అని పరాశర మహర్షి నారదుడికి తెలిపారు. మార్గశిర నెలలో లక్ష్మీ పూజ చేసుకొని ఈ వ్రతమును ఆచరించుట వల్ల రుణ సమస్యలు తొలగి శ్రేయస్సు, సంపద మరియు ఆరోగ్యం కలుగునని విశ్వాసం. కాబట్టి ఈ మార్గశిర మాసంలో ఎన్ని లక్ష్మీవారాలు వచ్చాయి, పూజా విధానం, అలాగే పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మార్గశిర లక్ష్మీవారం పూజ అనేది మార్గశిర మాసంలో ప్రతి గురువారం లక్ష్మీదేవిని పూజించడం. సాధారణంగా శుక్రవారం రోజు లక్ష్మీ పూజ చేయడం మనకు తెలిసిందే. అయితే మార్గశిర మాసంలో మాత్రం గురువారాలకు అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. ఈ మార్గశిర మాసంలో ప్రతి గురువారం లక్ష్మీ వ్రతం ఆచరిస్తే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందని పండితులు చెబుతారు. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన ఈ మార్గశిర మాసం ఆయన సతీమణి మహాలక్ష్మీదేవికి సైతం ఇష్టమైనదే. అయితే ఈ మార్గశిర మాసంలో వచ్చే మొదటి గురువారం నుంచి ఐదు గురువారాల పాటు భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో పూజించిన వారికి ఆ లక్ష్మీదేవమ్మ కోరిన కోరికలు తీరుస్తుందని, వరాల జల్లు కురిపిస్తుందని నమ్మకం. ఈ మార్గశిర మాసంలో ఆచరించే మార్గశిర గురువారం లక్ష్మీ వ్రతం వల్ల మిగిలిన పదకొండు మాసాల్లోనూ అష్టలక్ష్మీ వైభవం కలుగుతుందట. ఈ నేపథ్యంలో మార్గశిర లక్ష్మీవారం నాడు చేసే లక్ష్మీవార వ్రతం పూజా విధానం, చదవవలసిన మంత్రాలు తెలుసుకుందాం. ముందుగా ఐదు లక్ష్మీవారాలు ఎప్పుడు వచ్చాయో తెలుసుకుందాం.
నవంబర్ ఇరవై ఏడవ తేదీన మొదటి లక్ష్మీ గురువారం వచ్చింది. డిసెంబర్ నాలుగవ తేదీన రెండవ లక్ష్మీ గురువారం, డిసెంబర్ పదకొండవ తేదీన మూడవ లక్ష్మీ గురువారం, డిసెంబర్ పద్దెనిమిదవ తేదీన నాలుగవ లక్ష్మీ గురువారం, ఇక చివరగా పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం నాడు అనగా డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన ఐదవ లక్ష్మీ గురువారం వచ్చింది. ఈ ఐదు లక్ష్మీ గురువారాల్లో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించాలి. అయితే ఆడవారికి నెలసరి వచ్చినప్పుడు ఏదో ఒక లక్ష్మీవారం మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాంటి సమయంలో మీ ఇంటి యజమాని చేత పూజ గదిలో ఒక చిన్న నెయ్యి దీపం వెలిగించినా సరిపోతుంది. లక్ష్మీ పూజ మార్గశిర నెలలో అన్ని గురువారాలు చేస్తారు. కేవలం నాలుగు గురువారాలు మాత్రమే మార్గశిర మాసంలో ఉంటాయి. కానీ ఈ లక్ష్మీ పూజ పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం నాడు కూడా చేయాలి. అదే ఇక్కడ విశేషం. ఇక ఈ ఐదు లక్ష్మీ గురువారాల్లో వివిధ రకాల నైవేద్యాలను లక్ష్మీదేవికి నివేదించి పూజ చేసుకోవాలి. మొదటి గురువారం నాడు పులగం నైవేద్యంగా సమర్పించాలి. రెండవ గురువారం నాడు అట్లు మరియు తిమ్మనం, మూడవ గురువారం నాడు అప్పాలు మరియు పరమాన్నం, నాలుగవ గురువారం నాడు చిత్రాన్నం మరియు గారెలు, ఐదవ గురువారం నాడు పూర్ణం బూరెలను నివేదనగా సమర్పించాలి. ఈ విధంగా ఈ ఐదు లక్ష్మీ గురువారాల్లో వివిధ రకాల నైవేద్యాలతో లక్ష్మీదేవిని పూజించాలి. ఈ మార్గశిర మాసంలో ఎలాంటి నియమాలను పాటిస్తూ లక్ష్మీదేవిని పూజించాలో ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక మాసంలో ఎలా అయితే శివుడిని పూజిస్తామో అదేవిధంగా ఈ మార్గశిర మాసంలో ప్రతిరోజు లక్ష్మీదేవిని అలాగే విష్ణుమూర్తిని పూజించాలి. ప్రతిరోజు దీపారాధన చేయకపోయినా ప్రతి గురువారం నాడు లక్ష్మీదేవిని తప్పక పూజించాలి. ఈ ఐదు లక్ష్మీ గురువారాల్లో స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. అయితే లక్ష్మీ గురువారాల్లో తలస్నానం చేసేటప్పుడు తలకు షాంపూ కానీ కుంకుడుకాయ కానీ పెట్టకూడదు. అలాగే ఈ లక్ష్మీ వారాల్లో పొరపాటున కూడా ఎవ్వరూ కూడా తలకు నూనె పెట్టకూడదు. ప్రతి గురువారం ఇంటిని శుభ్రం చేసుకొని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. అలాగే ఇంటి గుమ్మాలకు పసుపు రాసి బియ్యపిండితో ముగ్గు వేసుకోవాలి. ప్రతి లక్ష్మీ గురువారం నాడు లక్ష్మీదేవికి పాలాభిషేకం చేసి నమస్కారం చేసుకుంటే లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది. ఇక లక్ష్మీదేవిని పూజించే స్త్రీలు తప్పనిసరిగా సాంప్రదాయ వస్త్రాలు ధరించాలి.
కాళ్లకు పసుపు రాసుకొని చేతుల నిండా మట్టి గాజులు ధరించి పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని నిండు ముత్తైదువులా తయారయ్యి లక్ష్మీదేవిని పూజించాలి. ఎర్ర గులాబీ పూలు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనవి. కాబట్టి ఎర్ర గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే భోగ భాగ్యాలు చేకూరుతాయి. లక్ష్మీవారాల్లో పూజ చేసే స్త్రీలు ఉదయం పూజ పూర్తయ్యే వరకు ఎలాంటి ఆహారాన్ని తినకూడదు. పూజ పూర్తయిన తరువాతే ఆహారాన్ని తీసుకోవాలి. తొలి పూజ గణపతికి చేయాలి. కాబట్టి పసుపు గణపతిని తయారు చేసి లక్ష్మీదేవి ఫోటో ముందు పసుపు గణపతిని ప్రతిష్ఠించి గణపతికి పుష్పాలు సమర్పించి నమస్కారం చేసుకొని తర్వాతే లక్ష్మీదేవిని పూజించాలి. లక్ష్మీ అమ్మవారికి అదాంగా షోడశోపచార మరియు అష్టోత్తర పూజను చేయాలి. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం అంటూ ప్రార్థన చేసి లక్ష్మీదేవి అమ్మవారిని ఆవాహన చేసుకోవాలి. ఇప్పుడు అమ్మవారికి ఆసనం, పాద్యం, అర్ఘ్యం, ఆచమనీయం, శుద్ధోదక స్నానం, వస్త్రం, చందనం, ఆభరణం, ధూపం, దీపం, నైవేద్యం, తాంబూలం, కర్పూర నీరాజనం సమర్పించాలి. ఈ లక్ష్మీ గురువారాల్లో తప్పనిసరిగా ఆవు నెయ్యితోనే దీపారాధన చేయాలి. లక్ష్మీదేవి ముందు రెండు నెయ్యి దీపాలు వెలిగించి అమ్మవారిని పూజించాలి. అయితే అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండి దీపాలు ఒకటి. కాబట్టి ప్రతి లక్ష్మీ గురువారం నాడు రెండు పిండి దీపాలు వెలిగించి ఒక్కో దీపంలో ఐదు ఒత్తులు వేసి లక్ష్మీదేవిని పూజిస్తే మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే లక్ష్మీదేవికి తప్పనిసరిగా తాంబూలం సమర్పించాలి. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తూ కనకధార స్తోత్రాన్ని చదువుకోవాలి. ప్రతి గురువారం కనకధార స్తోత్రం చదివితే చాలా మంచిది. అయితే కనకధార స్తోత్రం చదవలేని వారు ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యై నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకోండి. మార్గశిర లక్ష్మీ పూజ అనంతరం కథ చదువుకొని అక్షింతలను శిరస్సున ధరించాలి. ఈ విధంగా ఈ ఐదు లక్ష్మీ వారాల్లో ఉదయం అలాగే సాయంత్రం సమయంలో రెండు పూటలా లక్ష్మీదేవిని పూజించాలి. అలాగే తులసి కోటను కూడా తప్పనిసరిగా పూజించాలి. ఎవరైతే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలని కోరుకుంటారో అలాంటి వారు ప్రతి లక్ష్మీ గురువారం నాడు తులసి మొక్కకు పచ్చిపాలు సమర్పించి తులసి కోట దగ్గర నెయ్యి దీపం వెలిగించి ఐదు ప్రదక్షిణలు చేయాలి. ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందుతారు. అలాగే ప్రతి గురువారం సాయంత్రం సమయంలో ఇంటి ముందు తప్పకుండా రెండు దీపాలు వెలిగించాలి. ఇప్పుడు మార్గశిర లక్ష్మీవార వ్రత నియమాలు తెలుసుకుందాం. ఈ మాసంలో వచ్చే ప్రతి గురువారం నాడు చాలా శుచిగా ఉండాలి. ప్రతి గురువారం తలకు నూనె రాయకూడదు. అలాగే జుట్టు దువ్వుకోవడం, చిక్కులు తీసుకోవడం చేయకూడదు. ప్రతి గురువారం చన్నీటితోనే స్త్రీలు తలస్నానం చేయాలి. తల దువ్వుకోవడం, చిక్కు తీసుకోవడం లాంటివి చేయకూడదు. కాబట్టి జుట్టును విరబోసుకోకుండా చక్కగా ముడి వేసుకొని పూజ చేసుకోవాలి.
అలాగే మధ్యాహ్న సమయంలో కూడా నిద్రపోకూడదు. ముఖ్యంగా ప్రతి గురువారం నాడు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ఈ మార్గశిర మాసం నెల రోజుల పాటు మీ పూజా గదిలో ఉన్న లక్ష్మీదేవి ఫోటో ముందు పసుపు కుంకుమలు తప్పనిసరిగా ఉండాలి. పూజా గదిలో ఉన్న కుంకుమను స్త్రీలు తమ మంగళసూత్రానికి పెట్టుకుంటే దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. చివరగా క్షమా ప్రార్థన చెయ్యాలి. ఇలా మార్గశిర మాసంలో అన్ని గురువారాల్లో ఏ స్త్రీ అయితే మార్గశిర లక్ష్మీవార వ్రతం ఆచరిస్తారో ఆ స్త్రీ సకల సంపదలు, భోగ భాగ్యాలు, ఇహలోకంలో సర్వ సుఖాలు పొంది చివరిగా మోక్షం పొందుతుందని శాస్త్రవచనం. కాబట్టి మార్గశిర మాసంలో మార్గశిర లక్ష్మీవార వ్రతం ఆచరిద్దాం, లక్ష్మీ కటాక్షం పొందుదాం. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యై నమః. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ భక్తి శ్లోకంను సబ్స్క్రైబ్ చేసుకోండి.